paduta teeyaga చల్లగా.
రోహిత్ ఎంపిక చేసుకున్న పాట veturi సుందరరామమూర్తి గారి రచన, Mahadevan గారి సంగీతం, janaki గారితో balu పాడిన పాట, Sankarabharanam నుంచి Omkaranadhanu సంధానమో గానమే. శుభం శుభం శుభం.
Thank you.
God bless.
ఓంకారనాదానుసంధానమౌ గానమే Sankarabharanam. ఓంకారనాదానుసంధానమౌ గానమే Sankarabharanam, Sankarabharanam. శంకరగళనిగళము శ్రీహరి పద కమలము, శంకరగళనిగళము శ్రీహరి పద కమలము, రాగరత్న మాలికా తరళము Sankarabharanam, Sankarabharanam. శారద వీణా ఆ ఆ శారద వీణా రాగచంద్రికా పులకిత శారద రాత్రము, శారద వీణా రాగచంద్రికా పులకిత శారద రాత్రము, నారద నీరద మహతీ నినాద గమకిత శ్రావణ గీతము, నారద నీరద మహతీ నినాద గమకిత శ్రావణ గీతము, రసికుల కనురాగమై రసగంగలో తానమై, రసికుల అనురాగమై రసగంగలో తానమై పల్లవించు సామవేద మంత్రము శంకరాభరణము శంకరాభరణము. ఓంకారనాదానుసంధానమౌ గానమే శంకరాభరణము. నా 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 ఓహో ఓహో ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ నా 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 నా. Omkaranadhanu సంధానమౌ గానమే శంకరాభరణము పదని శంకరాభరణము పమగరి గమ పదని శంకరాభరణము సరి స ని ద ప రి స ని ద ప మ ద ని ద ప మ గ ప మ ద ప ని ద స ని గ ని శంకరాభరణము ద ప ద మ మ ప ద ప మ ప ద ప ద ప ద మ మ ద ప మ గ మ ద ప మ గ గ మ మ ద ద ని ని రి మ ద ద ని ని రి రి గ ని రి రి గ గ మ మ గ గ రి ని the the ని ని the the ప శంకరాభరణము రి స సా స రి రి సా స రి సా స స ని స రి స ని స రి స ని రి స ని ద ని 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 the the ని ని the the ని ని ద ని ని ద ని the the ని the the ని ద గ రి స ని ద ప the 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 గరి గ మ మ గ గరి గ మ మ గ గరి గ మ ప గ మ ప ద మ ద ప మ గ రి స ని స రి గ స రి గరి మ గ ప మ ద ప మ గ ప మ ద ప ని ద ప మ ద ప ని ద స ని ద ప ని ద స ని రి స గ రి స గ రి స ని ద రి స రి స ని ద ప స గ రి స ని ద రి స ని ద ప స ని ద ప మ రి స ని రి స ని ద ప రి ద స ని ద ప మ ప రి స ని ద ప స ని ద ప మ ద ప మ గ రి గ మ ద ని ద ని ప ద మ ప రి స ని ద ప రి ద ప మ గ రి రి స ని ద ప మ గ రి స ని Sankarabharanam Sankarabharanam.
రోహిత్, చాలా టెన్షన్ పడ్డావు కదా కదా చాలా ఎక్కువగా ఇన్ బాగా పాడావు. కాకపోతే ఫ్యూజన్ కన్నా నాకు అది రీమిక్స్లా అనిపిస్తుంది.
ఏమండి, నేను నా మనసులో అనుకున్న మాట చెప్పేస్తే ఎలా అండి?
అంటే జనరల్గా అలాగే చెప్తుంటాను నేను.
జనరల్గా నీ మనసులో ఉన్నది ఎప్పుడు అమ్మాయి చెప్తుంది అని అంటుంది అనమాట, అంతకంటే ఏం లేదు. నువ్వు ముందుగా చెప్పాలి, దయచేసి నేను నా మనసులో ఉన్నది నువ్వు చెప్పొద్దని చెప్తే చెప్పేది కాదు అమ్మాయి.
కరెక్ట్.
అది
సో అలా అనిపించింది. ఇంకేమైనా చేసి చేసి ఉంటే బాగుండేది అనిపించింది. అక్కడక్కడ శృతి కూడా షార్ప్ అనిపించింది నాకు. Then ఎఫర్ట్కి అందరిలాగే నీకు కూడా అభినందనలు.
Thank you.
Rhythm pattern మొత్తం మార్చేసి అలా అనిపించింది, రీమిక్స్ లాగా అనిపించింది. వెస్ట్రన్ స్టైల్లో వచ్చేసిన తర్వాత నువ్వు మళ్ళీ మనం మన ఇండియన్ స్టైల్ సంగతులు వేసావు. అంటే నా వెస్ట్రన్ వాడు ఇండియన్ స్టైల్లో పాడుతున్నట్టుంది నాకు. అక్కడ మనం ఫ్యూజ్ చేస్తున్నట్టు లేదు. వాళ్ళు ఎవడో వెస్ట్రన్ సింగర్ వచ్చి మన Indian classical style remix I mean fusion చేస్తే ఎలా ఉంటుందో అలా అనిపించింది. ఆ సంగతులు లేకుండా ఉంటే బాగుండేది, అట్లీస్ట్ వాళ్ళ స్టైల్లో పాడుంటే బాగుండేది. Okay, all the best.
Thank you.
నువ్వు ఫస్ట్ సా అనగానే ప్రాణం లేచొచ్చింది నాకు, ఎందుకంటే అంత క్లీన్గా శృతిలో ఉన్నదనమాట. బట్ Sankarabharanam అంటున్నప్పుడు మాత్రం slightly you went little sharper. అక్కడ ఫస్ట్ కాన్ఫిడెన్స్ లేనప్పుడు జరుగుతుంది, ఎందుకంటే నువ్వు చాలా తక్కువగా పిచ్చింగ్ ప్రాబ్లమ్స్ నీకు చూసాను నేను. Always you are always in పక్కా శృతి. రసగంగలో తానమై అక్కడ కూడా కొంచెం తొట్టుపాటు పడ్డావు, మధ్యలో వేరే రాగంలో వేరే ఏదో వేరే అనుకోని నోట్ కూడా వచ్చేసింది అక్కడ. That's all. God bless you. Okay.
Paduta teeyaga చల్లగా.